Jangareddygudem మండలం గొల్లగూడెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏరువాక కార్యక్రమం జరిగింది. రైతు సంఘం జిల్లా నాయకుడు చాకిరి సోమరాజు అధ్యక్షతన రాష్ట్ర కార్యదర్శి డేఖా ప్రభాకర్ ఏరువాక కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రాక్టర్లకు కొబ్బరికాయలు కొట్టి రైతులు దుక్కి దున్ని పంట వేసే పనులను ప్రారంభించారు. అనంతరం రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేఖా ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అన్నారు. రైతులు సుభిక్షంగా ఉండాలి అంటే ప్రభుత్వాలు కూడా వారికి సహకరించాలని కోరారు. సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతులు అనేక ఇబ్బందుల్లో ఉన్నారన్నారు. కావున ప్రభుత్వాలు రైతులను ఆదుకుని వారి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి జేవి రమణరాజు, ఎర్రగొర్ల సూర్యచంద్ర, చాకిరి వీర వెంకట సత్యనారాయణ, చాకిరి రామకృష్ణ, మానికల రమేష్, జువ్వాల సత్యబాబు, ములకాల రామకృష్ణ, చాకిరి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రైతులకు సంబంధించి మంచి పండుగ ఏరువాక పౌర్ణిమ అంటారు. పశు సంపద బాగా ఉన్న రోజుల్లో పశువుల్ని శుభ్రంగా కడిగి వాటినేమో పసుపు కుంకుమతో అలంకరించి మెడలో గంటలు కట్టి దాంతో ఏరువాక సాగి ఏదో కొద్ది గొప్ప దున్ని, అంటే ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభానికి సింబాలిక్ గా కొంత దున్ని విడిచిపెట్టేవాళ్ళు. అంటే దాని ద్వారా పంట బాగా పండాలని, పశువులు కూడా ఈ పండించే పంటలో వాటి శ్రమ బాగా ఉంటది కాబట్టి వాటిని కూడా బాగా చూసుకోవడం కోసం ఇదంతా కూడా సాంప్రదాయబద్ధంగా కొన్ని దశాబ్దాలు శతాబ్దాలుగా వస్తున్న సాంప్రదాయం. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఏరువాక కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పేసి పిలిపించింది. అందులో భాగంగా జంగారెడ్డిగూడెం మండలం గొల్లగూడెంలో జిల్లా రైతు సంఘం నాయకులు చాకిరి సోమరాజు గారి ఆధ్వర్యంలో ఈ ఏరువాక కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ సీజన్ ప్రారంభమవుతా ఉంది. నేల సారవంతంగా తయారు కావడానికి కావాల్సిన విత్తనాలని అన్ని ప్రాంతాల్లో సబ్సిడీకి ఇమ్మని చెప్పేసి డిమాండ్ పెడతా ఉన్నాం. ట్రాక్టర్లు ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతాల్లో కూడా విస్తరించింది. అందుకోసం మేము కోరేది ఏమంటే, ఏదైతే ట్రాక్టర్కి అవసరమైన డీజిల్ ఉందో ప్రతి రైతుకి ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి యాభై శాతం సబ్సిడీకి ఇవ్వటం ద్వారా రైతుని వ్యవసాయాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేయాలి ప్రభుత్వం అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం ఏరువాక సందర్భంగా. దాంతోపాటు రైతుకి మూడు లక్షల వరకు రుణం ఇవ్వటంతో పాటు దాని మీద వడ్డీ లేని రుణంగా దాన్ని చూడాలని, ఐదు లక్షలు దాటితే పావలా వడ్డీకి రుణమిచ్చి రైతుని కాపాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పెనాల్టీ లేకుండా అదనంగా పండించిన పొగాకును కూడా కొనటానికి ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా కొనితీరాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ సాధనకు మేము ఖచ్చితంగా రైతు సంఘాన్ని మరింత బలోపేతం చేసి రైతాంగ సమస్యల పరిష్కారానికి ఉద్యమాన్ని నడుపుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రైతాంగం పండుగ ఏరువాక. ఈరోజు వ్యవసాయానికి మొదలుపెట్టుకోవడానికి మంచి రోజుగా మొదలుపెట్టుకుని మంచి రోజుగా ఈ పంట పొలాల్లో నొక్కి దున్నడం కాడి నుంచి అన్నీ మొదలు పెడతారు పనులు. రైతాంగం ఆదాయం బాగుండాలంటే, వాళ్ళ గిట్టుబాటు ధర రావాలంటే కొన్ని సిఫారసులు చేసిన స్వామినాథన్ కమిటీ సిఫారసులను అమలు చేయడంతో పాటు రైతాంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి దేశం, భారతదేశం రైతాంగం మీద, వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. ఈ వ్యవసాయ ఆధారపడిన దేశం మీద ఈ ప్రభుత్వాలు ఏ అయితే ఏమున్నా కానీ ఖచ్చితంగా తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే రైతాంగానికి మేలు జరిగే విధంగా, రైతాంగానికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఇత్తన సబ్సిడీలు, వాళ్ళకి పంట పైన ఏదైతే నష్టం వస్తుందో ఆ పంటకి బీమా చేయడం, పంట బీమాలు ఇటువంటివి కూడా ఖచ్చితంగా అన్నీ కూడా అమలు చేయాలి.